A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan మరియు రాష్ట్ర మంత్రి లోకేష్పై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు గాను కేసులు నమోదవడంతో పోసాని కృష్ణమురళి జైలు గుంటూరు జైల్లో ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆయన ఇరవై నాలుగు రోజుల నుంచి కూడా గుంటూరు జైలు మరియు కర్నూలు జైల్లో కూడా జైలు జీవితం గడిపారు. అయితే నిన్న శుక్రవారం ఉదయం గుంటూరు జిల్లా కోర్టులో ఆయనకి సంబంధించినటువంటి ప నమోదైనటువంటి పద్దెనిమిది కేసులకు సంబంధించి ఐదు కేసుల్లో బెయిల్ బెయిల్ వచ్చింది. అయితే ఈరోజు నిన్న సాయంత్రం బెయిల్ వచ్చినా కూడా నాటకీయ పరిణామం కొనసాగింది. ఆయనకు సంబంధించినటువంటి బెయిల్ ఆర్డర్స్ పేపర్స్ జిల్లా జైలు అధికారులకు చేరకపోవడంతో ఆయన ఈరోజు సాయంత్రం శనివారం సాయంత్రం వరకు కూడా ఐదు గంటల వరకు కూడా ఆయన ప్రస్తుతం జిల్లా జైలు జైల్లోనే ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడే ఒక పది నిమిషాల క్రితం కూడా ఆయన జిల్లా జైలు నుంచి కూడా బయటికి రిలీజ్ అయ్యారు. మొత్తం మీద ఆయన ప్రస్తుతానికి జిల్లా జైలు నుంచి బయటకు రావడంతో వైసీపీ నేతలతో కూడా ఎంతో ఉత్సాహవంతమైనటువంటి వాతావరణం కనపడింది. ఆయన్ని రిసీవ్ చేసుకోవడానికి కూడా వైసీపీ నేతలు అందరూ కూడా చాలామంది వచ్చారు. ప్రస్తుతం ఆయన కోలాహలంగా బయట వాళ్ళందరితో కూడా బయటకు వచ్చారు. ఇప్పటివరకు పోసానిపై మొత్తం పదహారు కేసులు నమోదవగా ఐదు కేసుల్లో రిలీఫ్ లభించింది. వాటిలో పాలకొండ, భవానీపురం, పాడేరు, విశాఖ, పట్టాభిపురంలో నమోదైన కేసులకు క్వాష్ వేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. పోసాని బాపట్ల, నర్సీపట్నం పిఎస్లో నమోదైన కేసుల్లో పోలీసులు ఇప్పటికీ ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. మరోవైపు పోసాని సంబంధించినటువంటి ఈ కేసులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై దుర్భాషలంటూ అభియోగాలు ఎదుర్కొంటున్న పోసానిపై సిఐడి పోలీసులు క్రిమినల్ కేసు నమోదు చేయడంతో కర్నూలు నుంచి పీటీ వారెంట్పై గుంటూరు తరలించారు. గుంటూరు కోర్టు రిమాండ్ విధించి అప్పటి నుంచి జిల్లా జైల్లోనే ఉన్నారు. ఆయన అనారోగ్య కారణాలతో బెయిల్ ఇవ్వాల్సిందని చెప్పి పిటిషన్ దాఖలు చేయడంతో నిన్న శుక్రవారం జిల్లా జైలు గుంటూరు జైల్లో ఆయనకి బెయిల్ మంజూరు అవడం జరిగింది. అయితే ఇప్పటివరకు కూడా ఆయన జిల్లా జైలు నుంచి బెయిల్ శుక్రవారం బెయిల్ ఆర్డర్స్ వచ్చినా కూడా ఇంతవరకు ఆయనకి రిలీజ్ ఆర్డర్ ఇవ్వకపోవడంతో కొద్దిగా నాటకీయ పరిణామం అయితే జరిగింది. వాళ్ళు మళ్ళీ బెయిల్ ఇస్తారా లేకపోతే ఏమన్నా ఇబ్బందులు పెడతారన్న ఉద్దేశంతో చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సృష్టించారు. అయితే అనూహ్యంగా శనివారం సాయంత్రం ఐదు గంటలకు ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు. దీనికి సంబంధించి కూడా కొన్ని షరతులతో కూడినటువంటి బెయిల్ను జిల్లా జడ్జి మంజూరు చేశారు. వాటిలో ప్రతి మంగళ గురువారాల్లో ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మంగళగిరిలోని సిఐడి పోలీస్ స్టేషన్లో హాజరవ్వాలని చెప్పి, సాక్షులపై ఎలాంటి ప్రభావం చూపరాదని, కేసు దర్యాప్తు సాధించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మొత్తానికి పోసాని ఇరవై నాలుగు రోజులు సుదీర్ సుదీర్ఘ టైం తర్వాత రిలీజ్ అవడం కూడా వైసీపీ శ్రేణుల్లో ఎంతో ఆనందం సంభవించింది. అయితే ఈ కేసుకు సంబంధించినటువంటి విషయాల్లో వైసీపీ శ్రేణులు ఎంతో వీళ్ళందరి మీద కూడా కక్షపూరితంగానే కూటమి ప్రభుత్వ నేతలు వీళ్ళందరి మీద కేసులు పెడుతున్నారని చెప్పి అభిప్రాయపడుతున్నారు. వీళ్ళందరినీ కూడా ఎవరిని వదిలే ప్రసక్తి లేదని కూడా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో Venkatesh, mega nine T V, Guntur.